హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు అయితే మాకు 2 డేస్ నుంచి బెంగళూరులో వర్షాలు బాగా పడుతున్నాయి. కామన్ ఇక్కడ బెంగళూరులో వర్షాలు పడడం, ఎప్పుడు వెదర్ చల్లగానే ఉంటుంది. అయితే నేను పాలకూర పకోడీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఏం లేదండి, ఆ పాలకూరను శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకొని దాంట్లో కారము, ఉప్పు, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర, వాము వేసి మంచిగా శనగపిండి కూడా తగినంత వేసుకొని కలుపుకొని మంచిగా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఆయిల్ వేడెక్కే వరకు కొంచెం మంచిగా అవుతుంది, అది సాఫ్ట్గా అవుతుంది. సాఫ్ట్గా ఇందులో కొంచెం రైస్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. నేను ఓన్లీ శనగపిండితోనే ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. ఒకసారి అయితే మీరు కూడా ఈ ప్రాసెస్ చూసి ట్రై చేయండి. మీకు ఆల్రెడీ తెలిసిన ప్రాసెస్సే, కొత్తగా ఏం లేదు. మీరు ఇంకేమైనా యాడ్ చేయాలంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. సూపర్ అంటే సూపర్గా వచ్చేసినాయి. మొత్తం మిక్స్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా వేడి వేడిగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఒక టీ తాగుకుంటూ మంచిగా చాలా బాగుంటుంది అనమాట. హెల్దీ ఫుడ్ కదా, కాకపోతే శనగపిండి హెల్దీ కాదనుకోండి, పాలకూర అయితే హెల్దీ కదా, అప్పుడప్పుడు తినొచ్చు. ఇట్లా పాలకూర వేసుకొని మా బాబుకి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసిన వాడు శనగపిండివి ఇలాంటివి తినడు, అందుకే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వాడికి చేసి పక్కన పెడితే తినేసినాడు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. కొత్త సబ్స్క్రైబ్లు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ కొట్టండి. మరి ఇంకో వీడియోతో మీకు సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను ఇంకొక వంటతోని. నా వీడియోల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు చాలా చాలా thanks అండి. ఇంకా నాకు మీరు సపోర్ట్ చేయండి. కొత్త సబ్స్క్రైబర్లు కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెట్టడానికి నాకు హ్యాపీనెస్ పెరిగి ఇంకా కొన్ని వీడియోలు పెట్టడానికి బాగుంటుంది. అందరు బాగున్నారని అనుకుంటున్నాను. Bye bye.